హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. అమ్మ శాస్తాలు చేయాలని చాలా రోజులుగా నాకు కామెంట్స్ కూడా వచ్చాయి, శాస్తాలు చేయండి కానీ నాకైతే రాదు. అమ్మ అయితే ఈరోజు మన ఇంటికి వచ్చింది, అందుకోసం అమ్మ చేత అయితే శాస్తాలు చేపిస్తాము. అంటే చేసి మీకు అంతా చూపిస్తాం, మేమైతే తిని పెడతాము. నీకు వచ్చు కదా మా శాస్తాలు చేసేది?
వస్తుంది.
వచ్చేయండి.
అక్కకు పోయి ఉంటుంది ఇప్పుడు. అక్కకు
మీరు ఆ కాలంలో ఏమేమి వంటలు చేస్తూ ఉంటారమ్మా?
బెల్లపు రొట్టెలు, పేల రొట్టెలు, ఉత్తపిండి సంగట్లు.
బెల్లపు రొట్టెలు, బెల్లం బెల్లం సంగట్లు, శాస్తాలు, సాంబియ్యం అన్నము దంచినావా నువ్వు సాములో?
అట్లా మస్తుగా దంచిండాను ముసుజొన్నల సంగటి.
ముసుజొన్నల సంగటి సాములు నాకు తెలియ రానించి కూడా అమ్మ వాళ్ళైతే సా దంచిండ్రి దంచిరి.
మూటలు మూటలుగా దంచిండాము.
మాకు మాత్రము ఒడ్లు బియ్యం అన్నం చేసి పెట్టి, వాళ్ళు మాత్రం సామ బియ్యం అన్నం తినరి. అది నాకు గుర్తుంది బాగా. క్యారియర్కి అయితే మాకు అన్నము, వాళ్ళకందరికీ సామ బియ్యం సంగటి, అన్నం కూడా కాదు సంగటి. ఆ కాలము ఎట్లా చేస్తుందో చూసేద్దాం, వచ్చేయండి. మా శాస్తాలు ఎక్కడి వరకు వచ్చిందయ్యా?
పానకం చేసిండాను, దాంట్లోకి శనగింజలు పిండేసిండా, ఏలక్కాయలు కొట్టేసిండా, కాంచి కాంచేసిండాము. ఇంకా అనబ్బేల పప్పు ఎనుక్కునేది, ఇంకా సంగటి చేసుకునేది సాస్తాలైతే.
ఇది అనపప్ప.
అది అనపప్పు,
ఈ పానకంలోకి ఇంకా కాగలైతే ఏమేమి వేసింది అది అంటే బెల్లము, యాలక్కాయ ఎపుడ్లు, దాంతోపాటు కొబ్బరి తురుము, శనగ్గింజల పొడి, ఇంకా కొంతసేపు అయితే కాగలు సిక్కగా ఈ మాత్రం అయితే వేసింది.
యాలక్కాయలు పొడి
ఇక్కడ అనపప్పు అయితే రెడీ చేస్తూ ఉంది. ఇంకేం చేయాలమా? సంగటి,
సంగటి చేసి ఒత్తుకోవాలి.
ఒత్తుపిండి సంగటి చేస్తావు నువ్వు?
ఉత్తపిండి సంగటి,
సరే.
ఉత్తపిండి సంగటి
ఇంకేమ్మా సంగటి పెట్టిండవా?
పెట్టిండానమ్మా.
పప్పు అయిందా?
పప్పు అయింది, పానకం అయింది.
ఇదేనా పప్పు?
ఇదే పప్పు, ఆనపప్పు, శనగపిండి,
అనపప్పు. ఏది శనగపిండి చూపించు.
ఇది శనగపిండి.
అది శనగపిండినా? దానికి బదులు ఏమో ఎర్నూగులు పిండి వేస్తాండ్రు.
ఎర్నుగులు పిండి వేస్తారు లేదే,
ఇప్పుడు ముందు మనం చిన్నప్పుడు తింటా అన్నారు, ఇప్పుడు ఎర్నూగులు పండించే వాళ్ళే లేరు.
లేదు, ఎనుగు ఎర్నుగులు పిండి వేస్తే బాగుంటుంది.
దానికి బదులు శనగపిండి, శనగగింజలు వేయించి తెంచుకోండి. పానకమైంది. సంగటికి పెట్టిండవా?
పెట్టిన
పిండి సంగటి. మీరంతా కలిసి ఉంటారు కదమ్మా నాయనళ్ళంతా, ఎంతమంది ఉంటారే?
ఇంతలో సంగటికి ఇంతలో బాగా కెలికేది కలకలాపకుండా ఉత్తపిండి సంగటి కెలికేసి సిబ్బిలికి తట్లకి వండి పెట్టేసి ఇల్లు పెట్టేసేది.
ఎంతమంది ఉంటారమ్మా అంతా కూడా?
ఉంటే మేము ఒక పదహైదు మంది.
పాసమ్మ నువ్వు ఎప్పుడన్నా గొడవ పడినారా?
మేము ఎప్పుడు పడిందా, మేము ఎప్పుడు మేము ముప్పై ఏళ్ళు ఉంటుంది కూడా.
తోటికోడళ్ళు ఎన్నేళ్ళు కూడా ఉంటారా అంతా కూడా? ఎప్పుడు గొడవ పడలా?
ఎప్పుడు మేమిద్దరు గొడవే పడింది.
చూడండి, మా అంటే అమ్మ పెద్దమ్మ ముప్పై ఏండ్లు కలిసి నిన్నారు, ఎప్పుడు గొడవ పడిండ్లా అవ్వ?
ఆయనకు నలుగురు బిడ్డలు, నాకు నలుగురు బిడ్డలు. ఆయన ఆయన ఎక్కడైనా పనికి పోస్తే వరుసగా పోయి తాగేది పాలు.
ఏమి పాలు ఇది జోక్.
ఇద్దరిద్దరు ఇద్దరు ఒకేసరికి అనేది. ఆయన దగ్గరికి ఇద్దరు పోయేది తాగేకి, నేను వస్తే నా దగ్గరికి ఇద్దరు వచ్చేది.
అట్లా నలుగురిని కంట్రీ నలుగురు నలుగురిని అవతో ఎప్పుడన్నా గొడవ పడినారా?
ఆవుతో కూడా గొడవ పడింది మేము. ఆవు కూడా ఏం మమ్మల్ని అని
అట్లా ఇప్పుడు ఎవరన్నా ఉంటారా చెప్పండి? ఎన్ని సంవత్సరాలు, ముప్పై ఏండ్లు కలిసిండే కలిసి ఉంటారా?
ముప్పై ఏండ్లు మేము అత్తలు కోడళ్ళు బాగా నీకు కూడానే తింటా ఉంటుంది భోజనాలు కూడా.
మా ఉత్తిపిండి సంగటి ఎట్లా చేసేదే?
ఇదే ఇట్లా చూడి కలుపుకునేది బాగా కలిపింది.
ఎసరు కాగిపోయిందా?
దీన్ని పోసి కత్త కత్త ఉడికినప్పుడు పిండి కొంచెం చేసేది,
అంటే కొంచెం పిండి కలిపి దాంట్లో పోసేసుకోవాలి.
పోసేది ఇలా ఇంకా వంటలు కట్టిస్తుంది,
అట్లే కూడా కలకచ్చు, ఉంట కట్టి.
వంట కట్టిస్తుంది.
ఇప్పుడు ఇది దీంట్లో మళ్ళీ ఇది ఉంట కట్టదా?
ఇది కట్టేలే, ఇది వంట కట్టేలే.
సాస్తాల కోసం సంగటి అయితే రెడీ అయిపోయింది. అప్పుడే అయితే కలిపి పోసింది కదండి పిండి, దాంట్లో పైన అయితే ఇంకొంచెం పిండేసి ఇందాక ఉడికిచ్చి కలుపుతా ఉంది. కలికిన తర్వాత మళ్ళీ చూపిస్తా. ఇప్పుడైతే చూసుకోవచ్చు మీరు సంగటి, ఉత్త పిండి సంగటి ఎట్లా కలికిందో అమ్మ. వాటిని అయితే ముద్దలు పడుతుంది, ముద్దలు పట్టేసి మళ్ళీ సాస్తాలు ఒత్తుకుందాము. అదే అన్నమాట సాస్తాలు ఒత్తే పీట. ఇవి ఒత్తి పెట్టిండే సాస్తాలు చూడండి, ఆ ముద్దలు ఉత్తుపిండి సంగటిని అయితే అట్లా కలికేసింది. దాంట్లో పెట్టుకొని ఇప్పుడు మా మామ అయితే ఒత్తుతాడు. ఒత్తప్ప అట్లా ఆ గొట్టానికి అయ్యే మాత్రం అయితే పెట్టుకోవాలండి. చూసుకోవచ్చు మీరు. ఇవే అన్నమాట నూడిల్స్, ఓల్డ్ is gold అంటారు కదా, ఈ ఈ సాస్తాలే ఇప్పుడు నూడిల్స్. అట్లయితే తీసుకోవాలా?
సంఖ్య.
లేదు లేదులే,
సంగటి ఆగకూడదు, ఆగితే నాకు బాధ. సంగటి చెట్లోనే ఉండాల,
మొత్తానికి అదే చూడండి అట్లన్నమాట. ఇప్పుడు చూడండి వీటినైతే అట్లా వేసుకోవచ్చు.
ఆరిపోవాలి. చేస్తే ఆరిపోతుంది, చెట్లోనే ఉండాలి.
అట్లయితే పెట్టుకోవాలా. మనకు కావాల్సినప్పుడు కావాల్సిన మోతాదులో అయితే ఎత్తెత్తి పెట్టుకోవచ్చు ప్లేట్లకి. ఇట్లే మొత్తం అయితే కలికేసుకో ఒత్తేసుకోవాలన్నమాట సాస్తాలని. మిగతా ప్రాసెస్ మళ్ళీ చూపిస్తాను. ఫైనల్గా సాస్తాలు ఒత్తిందంతా అయిపోయిందండి. చూడండి ఈ సాస్తాలను దాదాపుగా పది మంది తినచ్చు కదమ్మా.
ఆ, పది మందికి పైన తినచ్చు. సద్ది సాస్తాలు తింటే ఇంకా బాగుంటుంది. నూడిల్స్ అన్నమాట, ఇప్పుడు వచ్చినాయి కదా నూడిల్స్ ఫ్యాషన్గా, ఇవే ఓల్డ్ is gold. ఓల్డ్నే న్యూగా అయితే ప్రమోట్ చేస్తారు ఇప్పుడు జనరేషను. కాకపోతే ముందు ముందే చాలా డెవలప్ అయింది టెక్నాలజీ, మనకు తెలియదంతే, మనం దాన్ని మార్చుకుంటూ వచ్చేసాము. ఆరోగ్యానికి చాలా మంచిది. మా ఏరియాలో ఆదివారం అమావాస్య రోజు ఎక్కువగా చేస్తారన్నమాట ఈ శాస్త్రాలు. ఫైనల్గా శాస్త్రాలు చేసింది అయితే అయిపోయిందండి, చూసుకోవచ్చు. ఇవన్నీ శాస్త్రాలు ఇంకా ఎవరు తినలేదు, అందరికీ పెడతాను. ఇవన్నీ నేనే తినేను. ఇదైతే అందులో కలుపుకోవడానికి పప్పు, సారీ ఇదైతే పానకము, ఇదైతే శనగ ప- పిండి పౌడర్ అండి. మా మిక్సీ పోయింది, అందుకు కొంచెం కొబ్బరి అటు ఇటుగా ఉంది, ఏమనుకోవద్దండి. ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. సాస్తాలంతా తింటా ఉన్నారు. ఎట్లున్నాయి సాస్తాలు?
బాగుంది.
ఎట్లుంది అక్క? అమ్మ ఎట్లుండదమ్మా?
బాగుండదు.
అదన్నమాట శాస్త్రాలు.
బాగున్నాయమ్మా.
ఉమ్. ఇంతమందే కాదు, చాలా మంది అయితే శాస్త్రాలు తింటుమి. అదంతా వీడియో తీసుకోలేదు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.